హాయ్ అండి, Kiran lucky properties స్వాగతం. ఈరోజు మనకు పది గుంటల భూమి కంప్లీట్గా రోడ్ bit అండి. సిక్స్టీ ఫీట్ రోడ్ బిట్తో ఉన్నటువంటి పది గుంటల భూమి ఈరోజు వచ్చిందండి, అమ్మకానికి పెట్టారు. సైట్ వచ్చేసి మనకి ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఈ కడి నుంచి చుట్టూ మనకు బౌండరీస్ ఆల్రెడీ ఫిక్స్ అయ్యి ఉన్నాయండి. చుట్టూ బౌండరీస్ చేసి మంచిగా జాలి ఇట్లా పెట్టేసి గేటు అదంతా మనకు ఉన్నది. ఇది జస్ట్ మనకు మండలం రఘునాథపల్లి మండల్ టు నర్మేట మండల్ పోయే పెద్ద రోడ్ ఇది, సిక్స్టీ ఫీట్ రోడ్డు. అక్కడ మనకు నేషనల్ ఇట్లా స్ట్రేట్గా వెళ్ళామంటే ఒక టెన్ కిలోమీటర్స్లో నేషనల్ హైవే ఉంటుంది. జనగామ టు వరంగల్ పోయే నేషనల్ హైవే. అక్కడ మండల్ ఏది రఘునాథపల్లి మండల్, అక్కడ నుంచి మనకి సిక్స్టీ ఫీట్ రోడ్ వస్తాం మనము. ప్రజెంట్ ఇది ఫార్టీ ఉంటుంది, బట్ ఏంటంటే ఇది ఎక్స్టెన్షన్ ఇంకా సిక్స్టీ ఫీట్ అయ్యింది, వెనకకు కూడా తీసింది, మనకు కట్ ఆఫ్ కూడా చేసిండ్రు. అయితే ఈ విధంగా ఇట్లా మనం అక్కడ నుంచి ఇక్కడికి జస్ట్ టెన్ కిలోమీటర్స్ సైట్ మీద ఉంటాం. మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకో టెన్ కిలోమీటర్స్ ఇటు వెళ్ళామంటే నర్మేట మండల్ వస్తుంది. అటు నర్మేట మండల్ ఇటు రఘునాథపల్లి మండల్కు మధ్యలో ఉన్నటువంటి సైట్ ఇది. ఇది మనకు మొత్తం కంప్లీట్గా పది గుంటల భూమి, మనకు చుట్టూ కడిలేసి క్లియర్ టైటిల్ అయి ఉన్నటువంటి ప్రా ప్రాపర్టీ అండి. ఇది మనకు గుంటకు వచ్చేసి రెండు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తా ఉన్నారు ఒక గుంటకి. కూర్చుంటే తగ్గుతారు. ఇది మంచిగా కమర్షియల్గా యూజ్ అయ్యేటువంటి భూమి అండి. ఇది మనకు పది గుంటలే ఉన్నది, చిన్న సైట్ అయినా కానీ మనకు కమర్షియల్గా యూజ్ అవుతుంది. ఇది పెద్ద రోడ్డు అవుతుంది, మనకు మండల్ టు మండల్ రోడ్డు, ఇది ఎప్పటికీ రన్నింగ్ ఉండేటువంటి రోడ్డు అండి. ఇది మనకు వచ్చేసి పది గుంటల భూమి. ఇట్లా కంప్లీట్గా మనకు ఎలాంటి లిటిగేషన్ లేకుండా ఉన్నటువంటి భూమి ఇది. ఇట్లా ఉంటుందండి. ఈ పక్కన ఆల్రెడీ పత్తి వేసారు వాళ్ళు. ఇది మనకి ఇండ్లకు కూడా దగ్గర ఉంటుంది. ఈ పక్కనే విలేజ్ ఉంటుంది. ఇక చుట్టుపక్కల మొత్తం గ్రామాలే ఉంటాయి. సిక్స్టీ ఫీట్ రోడ్డుకు ఉన్నటువంటి మంచి bit అండి ఇది. పది గుంటలు చిన్న బిట్టు. ఇది అనువుగా ఉండేటువంటి మంచి చిన్న gust house లాంటివి కూడా ప్లాన్ చేసుకోవచ్చు. రేపు రేపు ఫ్యూచర్లో ఇది మనకు పిల్లలకు వాళ్ళకు భవిష్యత్తు కోసము ఇది ఇన్వెస్ట్మెంట్ ప్రకారంగా అయితే మంచిగా ఉంటుందండి. రెండు లక్షల ఇరవై వేలు చెప్తా ఉన్నారు, కూర్చుంటే తగ్గుతాడు. ఇది టైటిల్ పరంగా కూడా క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. దీనికి వన్ బి ఆర్ఓఆర్లు వన్ బి కానీ పహానీ కానీ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి దీనికి. ఈరోజు ఇదే అండి ప్రాపర్టీ. మనకు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే Kiran lucky properties మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ వస్తూ ఉంటాయి, మరిన్ని వీడియోస్ మీరు చూడవచ్చు. ఇంత పెద్ద రోడ్ అండి ఇది. ఇంట్రెస్టెడ్ ఈ సైట్ గురించి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే మా నెంబర్కి కాల్ చేయండి.